హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లో లెఫ్ట్ ఓవర్ ఇడ్లీలు ఉంటాయి కదా, ఇడ్లీ ఎప్పుడైనా మిగిలిపోతే పడేయకండి. ఈ విధంగా చేసుకున్నారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. ముందుగా మిగిలిపోయిన ఇడ్లీలను అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. మీకు కావాలంటే అడ్డంగా కూడా కట్ చేసుకోవచ్చు, ఇంకా చిన్న ముక్కల్లా కూడా. నేనైతే ఇలా పొడుగ్గా ఉంటేనే బాగుంటాయి అని చెప్పేసి ఈ విధంగా అయితే కట్ చేశాను. ఇలా ఇడ్లీలు అన్నిటినీ కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఇడ్లీలన్నింటినీ పక్కనైతే ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక బాణీ అయితే పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ల నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే నూనె కూడా వేసుకోవచ్చు. అది సగం ఇది సగం వేసినా కానీ బాగుంటుంది. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అనేది కొంచెం అయితే కరగాలన్నమాట. ఈ కాస్త నెయ్యి అనేది కరిగిన తర్వాత దీంట్లో ఏం వేసుకోవాలో చూపిస్తాను. కట్ చేసినటువంటి ఇడ్లీలు ఉన్నాయి కదా, ఆ ఇడ్లీలను అయితే వేసేసి ఈ నెయ్యిలో చక్కగా అయితే వేయించుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువగానే తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి అన్నీ మంచిగా వేస్తున్నాం కాబట్టి పిల్లలకు పెట్టినా కూడా చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అవి ఇవి కాకుండా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా కూడా తింటారు. ఇవన్నీ కూడా ఇడ్లీ అనేది ముక్కలు అవ్వకుండా చక్కగా అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం ఎలా వేయాలి అంటే ఇడ్లీ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లకి అయితే రావాలి. ప్రతి ముక్కని కింద ఆనించుకుంటూ ఒక ముక్క తర్వాత ఒక ముక్కని మంచిగా కలుపుకుంటూ చక్కగా వేయించుకుంటే ఆ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలకి ఇలా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. నెయ్యి వేసాం కాబట్టి హై ఫ్లేమ్లో అనేది అస్సలు పెట్టకండి, నెయ్యి మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదు. కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంట్లో కారపొడి అంటాం కదా, పప్పుల పొడి, ఆ పప్పుల పొడిని అయితే దండిగా అయితే వేసుకోవాలి. ఇక్కడ 5-6 టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇంకా చాలా సరిపోలేదు అనిపిస్తే కనుక ఇంకొక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఈ విధంగా పప్పుల పొడి మొత్తాన్ని అయితే వేసేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలండి. ఈ ఇడ్లీకి మొత్తం ఆ పప్పుల పొడి అనేది మంచిగా పట్టాలి. ఇంకా దీనికి వేరే ఏమీ అవసరం లేదు. ఈ పప్పుల పొడితో తినేస్తే భలే ఉంటుంది ఇడ్లీ అనేది, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు ఉత్తిగా కారపొడి వేసి పెడితే తినరు కదా, అదే ఈ విధంగా చేసి పెట్టండి. లొట్టలు వేసుకొని మరీ తింటారు పిల్లలు. ఏంటంటే పెద్దలు కూడా ఇష్టంగానే తింటారు. ఇంకా వీటిని అయితే వేడి వేడిగా తింటే భలే ఉంటుంది. పైనుంచి నిమ్మకాయ పిండుకున్నా కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా లెఫ్ట్ ఓవర్ ఇడ్లీస్ని పడేయకుండా ఈ విధంగా చేయండి. పిల్లలకి ఇలా పెట్టారంటే భలే తింటూ ఉంటారు. ఫ్రై కాకుండా ఇలా షాలో ఫ్రై చేసి పెట్టండి, భలే ఉంటుంది. ఇడ్లీ ఫ్రై చేసి కూడా చేస్తారు కదా, అలా కాకుండా ఇలా షాలో ఫ్రై చేయండి, ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, వేడి వేడిగా నెయ్యితో ఉంది కాబట్టి మంచి కమ్మటి వాసన అయితే వస్తుంది. చాలా బాగుందండి, తింటుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఈవినింగ్ టైం స్నాక్ ఇలా ట్రై చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్.